ఓం శాంతి, ఎలా ఉన్నావు? కాబట్టి ప్రజలు నిరంతరం దారి ముఖ్యం అని, గమ్యం అస్సలు పట్టింపు లేదని, మరియు దురదృష్టవశాత్తు ఈ సలహా ఇచ్చే వ్యక్తులు దానిని అనుసరించరు. అందుకే వారు తమ జీవితంలో ఒక స్థానాన్ని సాధించగలుగుతున్నారు. మరియు వారు ఆ స్థానానికి చేరుకున్నందున మీరు అతని మాట వింటున్నారు. కాబట్టి మీరు అతని మాటను అనుసరించాలా లేదా అతని చర్యను అనుసరించాలా అని మీరే ఆలోచించాలి. ఎందుకంటే వారి మాటలు వారి చర్యలతో సరిపోలడం లేదు. ఉదాహరణకు, మీరు ఒక యాత్రికుడిని తీర్థయాత్రకు తీసుకెళ్తే, ఒక నిర్దిష్ట తీర్థయాత్రకు చేరుకోవడానికి అతని గమ్యం ఏమిటి? అతను తన ప్రదేశంలో ఏమి చూసినా మత్తులో ఉంటే, అతను తన తీర్థయాత్రను పూర్తి చేయగలడని మీరు అనుకుంటున్నారా? ఆలోచనలతో అతని మనస్సు కలుషితమవుతుంది. అతను మార్గంలో చూసిన దాని ద్వారా ప్రేరేపించబడిన తీర్థయాత్ర చేయడానికి అది సరైన మార్గం కాదు, సరియైనదా? మీరు తీర్థయాత్రలో ఉన్నప్పుడు మీరు ఎవరి వైపు వెళ్తున్నారో నిరంతరం ఆలోచిస్తారు. అప్పుడే మీరు ఆ గమ్యాన్ని ఆనందిస్తారు. కానీ మీరు తీర్థయాత్ర కుండపై ఉన్న దృశ్యాలను చూసి ఆనందించాలనుకుంటే, మీరు తాత్కాలిక ఆనందాన్ని పొందవచ్చు మరియు త్వరలోనే మీరు నిరాశకు గురవుతారు, ఎందుకంటే మన చుట్టూ ఉన్న ప్రతిదీ ఎల్లప్పుడూ బాగా ఉండదు. అవి మీకు ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇవ్వవు. మరోవైపు, మీ దృష్టి ఇప్పుడు మీ గమ్యస్థానం అయిన రోజుపై మాత్రమే ఉంటే, మీ మార్గంలో ఏమి జరిగినా మీరు నిరంతరం సంతోషంగా ఉంటారు. తీర్థయాత్రకు చేరుకోవడానికి తీర్థయాత్రలో పక్క దృశ్యాల నుండి మిమ్మల్ని మీరు వేరు చేసుకోవడానికి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేరుకోవాల్సిన ఉన్నత గమ్యం గురించి ఆలోచించండి. మిమ్మల్ని తప్పుదారి పట్టించే వారిని నమ్మడం మానేస్తే, గమ్యం పట్టింపు లేదని నమ్మేలా మీరు జీవితంలో ఎప్పటికీ ఏమీ సాధించలేరనేది చాలా ఖాయం. తెలివైన విద్యార్థికి మరియు మిగతా వారికి మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం ఏమిటంటే, తెలివైన విద్యార్థి తాను చూసే లేదా వినే దానితో తన మనస్సును కలవరపెట్టుకోడు. మిగిలిన వారు తాము ఎదుర్కొనే దేనితోనైనా తమ మనస్సును మరల్చుకుంటాడు. తెలివైన విద్యార్థి తన ఇంటికి వెళ్ళిన తర్వాత అతను తనను తాను రిఫ్రెష్ చేసుకుని చదవడం మరియు హోంవర్క్ చేయడం ప్రారంభిస్తాడు. మిగిలిన విద్యార్థులు ఇంటికి చేరుకున్న వెంటనే వారు టెలివిజన్ ఆన్ చేస్తారు లేదా మొబైల్ గాడ్జెట్లతో ఆడుకోవడం ప్రారంభిస్తారు. కాబట్టి వారు గ్రహించకుండానే రోజంతా ఎలక్ట్రానిక్ గాడ్జెట్ల ముందు అపస్మారక స్థితిలో గడుపుతారు మరియు మరుసటి రోజు ఎలా పూర్తి చేయగలడో చూసి వారు ఆశ్చర్యపోతారు. విద్యార్థి సమయం దొరకనప్పుడు అన్ని హోంవర్క్లను సమయానికి. రహస్యం ఏమిటి? వారు గమ్యం వైపు వెళ్లే మార్గంలో పరధ్యానంలో ఉంటారు. ఈ సందర్భంలో సమయానికి హోంవర్క్ పూర్తి చేస్తారు. తెలివైన విద్యార్థి తన లక్ష్యాన్ని చేరుకోవడంలో ఆనందాన్ని పొందుతాడు. కాబట్టి అతను మొబైల్ ఫోన్ ఇచ్చే తక్షణ ఆనందాన్ని త్యజించడం గురించి బాధపడడు. కానీ అతను స్పష్టమైన గమ్యస్థానం కలిగి ఉన్నందున అతను అంతటా సంతోషంగా ఉన్నాడు. అది అతన్ని విజయవంతమైన వ్యక్తిగా చేస్తుంది. అయితే మార్గాన్ని ఆస్వాదించడానికి ప్రయత్నించేవారు చివరికి పెద్ద ఓటమి పాలవుతారు. కాబట్టి మీ మనస్సు గమ్యస్థానానికి అంతగా కట్టిపడేసినప్పుడు మీ దారిలో వచ్చే అడ్డంకులను మీరు పట్టించుకోరు.
ఎందుకంటే మీ సైట్ నుండి గమ్యాన్ని ఏదీ దాచలేదు. ఎందుకంటే అది మీ మనస్సులో చాలా స్థిరంగా ఉంటుంది. తద్వారా మీరు ఆ గమ్యస్థానం వైపు నిరంతరం ప్రేరేపించబడతారు. కానీ మీరు మీ మనస్సును దేనితోనూ పరధ్యానం చెందనిస్తే మీరు ఆ ప్రక్రియను ఆస్వాదించలేరు మరియు మీరు గమ్యాన్ని చేరుకోలేరు. మరియు ఇప్పుడు దేవుడు మనకు అత్యున్నత గమ్యస్థానాన్ని ఇస్తాడు. శ్రీ లక్ష్మి మరియు శ్రీ నారాయణులు కావడానికి అది ఏమిటి? వారు ఎవరు? వారు మొత్తం ప్రపంచానికి రాజు మరియు రాణి. ఐదు వేలు సంవత్సరాల క్రితం ఈ ప్రపంచం స్వర్గంగా ఉన్నప్పుడు, ఇది కల్పం అని పిలువబడే ఐదు వందల సంవత్సరాల కాలచక్రం. దీనిలో కల్పంలోని మొదటి సగం స్వర్గం మరియు చివరి సగం నరకం. ఇక్కడ మనం ఇప్పుడు నివసిస్తున్నాము మరియు అందుకే మనం చుట్టూ బాధలను చూస్తున్నాము. కానీ శుభవార్త ఏమిటంటే దేవుడు కలియుగం లేదా ఈ పాత ప్రపంచం ముగియడానికి కేవలం వంద సంవత్సరాల ముందు వస్తాడు. ఎందుకు? ఎందుకంటే దేవుడు మనల్ని ఈ నరకం నుండి రక్షించి మనం మొదట వచ్చిన స్వర్గానికి తిరిగి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాడు. మన చుట్టూ ఉన్న దేనితోనూ మనం పరధ్యానం చెందలేదు కాబట్టి స్వర్గంలో మనం నిరంతరం సంతోషంగా ఉన్నాము. అయినప్పటికీ మన చుట్టూ ఉన్న ప్రతిదీ మనకు ఆనందాన్ని మాత్రమే ఇచ్చింది. స్త్రీ పురుషులు చాలా అందంగా ఉన్నారు, కానీ ఇప్పటికీ ఆ అందం మనల్ని దృష్టి మరల్చనివ్వలేదు. అది ఎలా సాధ్యమైంది? ఎందుకంటే మనం నిరంతరం ఆత్మస్పృహలో ఉన్నాము. అంటే కనుబొమ్మల మధ్య ఒక చిన్న నక్షత్రంలా ప్రకాశించే ఆత్మలుగా మనం భావించాము. మరియు అందుకే హిందువులు కనుబొమ్మల మధ్య బింది అని పిలువబడే ఎర్రటి చుక్కను వర్తింపజేశారు మరియు వారు నిరంతరం సంతోషంగా ఉన్నారు ఎందుకంటే సంతోషంగా ఉన్నారు. ఆత్మ యొక్క నిజమైన స్వభావం. వారు అనుభవిస్తూనే ఉన్నారు మొదటి రెండు వేల ఐదు వందలు సంవత్సరాలు లోపల నుండి ఆనందం మరియు అందుకే వారు ఎల్లప్పుడూ సంతృప్తి చెందారు మరియు స్వర్గం. మొదటి రెండు వేల ఐదు వందలు సంవత్సరాలు స్వర్గంగా కొనసాగింది. ఆ తర్వాత ప్రపంచం నెమ్మదిగా నరకంగా మారుతుంది ఎందుకంటే మనం శరీర స్పృహ కలిగి ఉన్నాము. కాబట్టి మనం ఇకపై లోపల నుండి ఆనందాన్ని అనుభవించము. కాబట్టి మనల్ని సంతోషపెట్టడానికి మనకు బాహ్యమైనది అవసరం. అదేవిధంగా మనం ఇంద్రియ సుఖాలకు బానిసలమవుతాము. ఈ పాత ప్రపంచం నాశనానికి కేవలం వంద సంవత్సరాల ముందు దేవుడు ఇలా అంటాడు. మనం నాశనం నుండి మన ఆత్మలను నాశనం కాకుండా కాపాడటానికి. మీరు స్వర్గంలో చాలా పవిత్రంగా ఉన్నారని దేవుడు అంటాడు. కానీ అనేక పునర్జన్మలు తీసుకున్న తర్వాత మీరు ఇప్పుడు పూర్తిగా అపవిత్రులయ్యారు. కానీ శుభవార్త ఏమిటంటే దేవుడు మనకు పూర్తిగా పవిత్రంగా మారే పద్ధతిని నేర్పుతాడు. ఆ పద్ధతి ఏమిటి? దేవుడు నిన్ను నువ్వు ఆత్మగా పరిగణించు అని అంటాడు, ఇకపై శరీరంగా కాదు. ఎందుకంటే అది కళ్ల ద్వారా చూసేది, నోటి ద్వారా మాట్లాడేది, ఈ శరీరం ద్వారా అన్ని చర్యలను చేసేది ఆత్మ. మనల్ని మనం ఆత్మలుగా భావించిన తర్వాత దేవుడిని కాంతి బిందువుగా గుర్తుంచుకోండి. ఎందుకంటే అతను మీలాగే మరియు నాలాగే ఒక ఆత్మ. ఒకే తేడా ఏమిటంటే దేవుడు మనలాగే మీ తల్లి గది ద్వారా జన్మించడు. బదులుగా అతను ఒక వృద్ధుడి శరీరంలోకి నేరుగా ప్రవేశించి ఈ బోధనను ఇస్తాడు. ఆ వృద్ధుడిని బ్రహ్మ అని పిలుస్తాడు మరియు దేవుని ప్రత్యక్ష బోధనలను వినేవారిని బ్రహ్మకుమారులు మరియు బ్రహ్మకుమారులు అని పిలుస్తారు మరియు దేవుని ప్రత్యక్ష బోధన యొక్క సారాంశం ఆత్మస్పృహలో ఉండటం మరియు దేవుడిని కాంతి బిందువుగా గుర్తుంచుకోవడం తప్ప మరొకటి కాదు. అంతే. దేవుని స్మరణలో ఉండటం ద్వారా మనం నెమ్మదిగా ఆత్మస్పృహలో ఉంటాము.
మనం నెమ్మదిగా ప్రతిదాని నుండి విడిపోతాము. కాబట్టి కొంత సమయం తర్వాత మనం లోపల నుండి ఆనందాన్ని అనుభవించడం ప్రారంభిస్తాము. ఆనందం కోసం మనం ఇకపై బాహ్య విషయాలపై ఆధారపడము. ప్రపంచం తిరిగి స్వర్గంలోకి పునరుద్ధరించబడినప్పుడు దేవుడు మనల్ని స్వర్గంలో జన్మించడానికి అర్హులుగా చేస్తాడు. స్వర్గంలో జన్మించడం మాత్రమే సరిపోదు, కానీ మనం స్వర్గం యొక్క అత్యున్నత హోదాను పొందాలి. అది శ్రీ లక్ష్మీ మరియు శ్రీ నారాయణుల స్థితి. శ్రీ లక్ష్మీ లేదా శ్రీ నారాయణులుగా మారడానికి మనకు కావలసిందల్లా పూర్తిగా ఆత్మస్పృహలోకి రావడం ద్వారా అది ఎలా సాధ్యమవుతుంది? ఆత్మలుగా భావించి దేవుడిని కాంతి బిందువుగా స్మరించడం. కాబట్టి ఇప్పుడు మనకు స్వర్గం యొక్క అత్యున్నత హోదాను పొందే గమ్యస్థానం ఉంది. ఎందుకంటే లక్ష్మీ మరియు నారాయణులు స్వర్గం యొక్క రాణి మరియు రాజు. కాబట్టి అదే మన గమ్యం. మనం దాన్ని ఎలా సాధించగలం? భగవంతుని స్మరణలో ఉండటం ద్వారా మనం దానిని సాధిస్తాము. ఖచ్చితంగా అడ్డంకులు ఉంటాయి. మన చుట్టూ ఉన్న ప్రతిదీ భగవంతుడిని స్మరించకుండా మనల్ని దృష్టి మరల్చబోతోంది. కానీ మీ దృష్టి మీ గమ్యస్థానానికి అంతగా ముడిపడి ఉంటే, ఈ పాత ప్రపంచంలో జరిగే దేనితోనూ మీరు ఎప్పటికీ పరధ్యానం చెందరు. మరియు ఎల్లప్పుడూ గమ్యస్థానంపై దృష్టి పెట్టడం ద్వారా మీరు చాలా మత్తులో పడటం ప్రారంభిస్తారు. ఇది మన ఆత్మలను చాలా శక్తివంతం చేస్తుంది. మరోవైపు ప్రజలు సినిమాలు చూడటం ద్వారా సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. లేదా స్నేహితులతో చాట్ చేయడం ద్వారా వారు తాత్కాలిక ఆనందాన్ని పొందవచ్చు. కానీ అది మీ ఆత్మకు శక్తిని కోల్పోతుంది. కానీ భగవంతుడిని స్మరించుకోవడం ద్వారా ఆనందాన్ని పొందడం మన ఆత్మను బలపరుస్తుంది మరియు మనం నిరంతరం సంతోషంగా ఉంటాము. మీరు సంతోషంగా ఉండటానికి బాహ్య విషయాలపై ఆధారపడితే మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. కాబట్టి నా ప్రియమైన సోదర సోదరీమణులారా, మీరు బ్రహ్మకుమారి రాజ్ ధ్యాన కేంద్రాల ద్వారా దేవుని ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందుతారు. మీరు మీ ప్రాంతంలోని కుమీజ్ రజోగ ధ్యాన కేంద్రం యొక్క సమీప చిరునామాను గూగుల్ చేయవచ్చు మరియు దానికి వెళ్ళండి. ప్రత్యక్ష జ్ఞానాన్ని కూడా పొందవచ్చు. అనేక వెబ్సైట్లు మరియు యూట్యూబ్ ఛానెళ్ల ద్వారా దేవుని వాటిలో కొన్నింటి లింక్లను మేము ఇక్కడ ఇస్తున్నాము. క్రింద వివరణ ఉంది. కాబట్టి దయచేసి దీన్ని ఉపయోగించుకోండి. ఓం శాంతి. చూసినందుకు ధన్యవాదాలు.